హాయ్, మూసాపేట జనతా నగర్కి సంబంధించిన సుధీర్ అనే ఒక స్టూడెంట్ హత్య, అది కూడా వేట కొడవలతో ఒక గ్యాంగ్ వార్ లాగా సినిమాలో చూపించే ఒక ఫైట్ లాగా నరికి మరీ చంపడం. మొన్నటికి మొన్న ఒక ప్రేమించిన అమ్మాయిని అతి కిరాతకంగా చంపటమే కాకుండా మట్టిలో పూడ్చిపెట్టేశాడు. ఏంటి వీళ్ళ మానసిక పరిస్థితి, వీళ్ళ ఆలోచనలు ఏంటి, ఇలాంటి వీటన్నిటికీ అసలు కారణం ఎవరు? చదువుకునే విద్యార్థులు ఈరోజు తల్వార్లతో బర్త్డే పార్టీలు చేసుకుంటున్నారు అంటే ఆ వయసులోనే గ్యాంగ్ వార్లు, రౌడీ షీటర్తో సంబంధాలు అంటే ఏంటి వాళ్ళ మానసిక పరిస్థితి? ఇలాంటి ఈ పరిస్థితులు మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి మీ ఇంటి దాకా రాదా? ఒక్కసారి ఆలోచించండి. ఇది పోలీసుల వైఫల్యమా, తల్లిదండ్రుల వైఫల్యమా, లేక పిల్లల మానసిక పరిస్థితి? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. అసలు ఈరోజు మనం పిల్లల్ని ఎలా పెంచుతున్నాం? చాలా చిన్న వయసులోనే వాళ్ళ మనసులో చాలా రకాల విషపు బీజాలు మనం నాటుతున్నాం చాలా బలంగా. ఎలాంటివో తెలుసా? చాలా చిన్న వయసులోనే పిల్లల మధ్య వ్యత్యాసాలు చూపించి, ఆస్తులు అంతస్తులతో కంపేర్ చేసి, వాళ్ళ మధ్య తక్కువ భావన కలగజేసి, ఆఖరికి ఇంటి పేరును కూడా వాడుకొని వీడు మనవాడు కాదు, వీడితో నీకేంటి, వాడు మనవాడు కాదు, వాడితో నీకెందుకు, వీడు మన కులం కాదు, వీడు మన మతం కాదు, వీడు మన స్థాయి కాదు అంటూ ఈ విధమైన రకరకాల విషపు బీజాలు మనం చాలా చిన్న వయసులోనే పిల్లల మనసులో చాలా బలంగా నాటుతున్నాం. అవి అప్పటికి చాలా సరదాగా మాట్లాడుకునే విషయాలుగానే మనకు అనిపించవచ్చు, కానీ అవి వాళ్ళ జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, భవిష్యత్తులో దాని ఎఫెక్ట్ ఏంటి, అవి అప్పటికి ఎవరికి అర్థం కాదు. అసలు పెద్దవాళ్ళు పాత జనరేషన్లో పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళు? పెద్దవాళ్ళు ఇంటికి వస్తున్నారు అంటే అసలు పిల్లలు మాట్లాడేవాళ్ళు కాదు. ఒకవేళ మాట్లాడినా ఎవరితో ఎవరు మాట్లాడినా వరసలు పెట్టి చాలా ప్రేమగా ఆప్యాయతగా మా అన్న, మా తమ్ముడు, మా అక్క, మా బావ అంటూ చాలా ప్రేమగా ఆప్యాయతగా వరుసలు పెట్టుకుని మరీ పిలుచుకునేవాళ్ళు. అలా పెంచేవాళ్ళు మనం పెద్దవాళ్ళు. కానీ ఈరోజు ఆ ప్లేస్లో బలుపు, అహంకారం, తల పొగరు, వీడేంటి వాడేంటి, వీడే వీడితో నాకేంటి, వాడికి ఎంత ఉంది, వీడికి ఎంత ఉంది అంటూ చాలా క్యాలిక్యులేషన్స్గా మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా మనం మన పిల్లల్ని పెంచుతున్నాం, వాళ్ళ ఆలోచన విధానాలను చెడగొడుతున్నాం, చెడు వైపు మన ప్రయత్నాలు మన పిల్లల్ని తీసుకెళ్తున్నాయి అని చెప్పాలి. అసలు మనం మన పిల్లలకి ఏం నేర్పుతున్నాం ఎప్పుడైనా మనం ఆలోచించామా? చదువు, సంస్కారం, ప్రేమ, ఆప్యాయతలు ఇవన్నీ పక్కన పెట్టి బలుపు, అహంకారం, తలపొగరు, నాకేంటి, నేనేంటి, వాడితో నాకేంటి, వాడికేముంది, వీడికేముంది అంటూ ఈ రకమైన ఆలోచనలతో మన పిల్లల్ని మనం పెంచితే ఒక్కసారి ఆలోచించండి, రేపు భవిష్యత్తు ఒక్కసారి ఆలోచించండి, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది ఈరోజు ఏ ఒక్క కుటుంబానికి సంబంధించిన విషయం కాదు.
ఈ విధంగా పెంచే ప్రతి ఒక్క తల్లి తండ్రి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం, మార్చుకోవాల్సిన విషయం, నేర్చుకోవాల్సిన విషయం. ఈ రోజు సుధీర్, రేపు మీ పక్కింటి అబ్బాయి, ఎల్లుండి మీ ఇంటి దాకా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అంటే ఇవి ఏ ఇతర దేశాల్లోనూ ఎక్కడ వేరే రాష్ట్రాల్లోనూ జరగట్లేవు. మన దేశంలో, మన రాష్ట్రంలో, మన సిటీలో, మన మధ్య, మన చుట్టూ జరుగుతున్నాయి. ఇలా పెరిగిన పిల్లలు రేపు భవిష్యత్తులో చాలా చిన్న చిన్న విషయాలకి కోపాలు, తాపాలు, ద్వేషాలు పెంచుకొని చంపటాలు, చంపుకోవటాలే కాదు, ఆఖరికి ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అనే సంబంధం లేకుండా చాలా చిన్న చిన్న ఆలోచనలకి, చిన్న చిన్న విషయాలకే చంపుకుంటూ వెళ్తే భవిష్యత్తు ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అది ఎంత భయంకరంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. అది బయట వాళ్ళని చంపుతున్నారా, ఇంట్లో వాళ్ళని చంపుతున్నారా, ఆఖరికి తల్లిదండ్రుల్ని చంపినా, అక్కా చెల్లెల్ని, అన్నాదమ్ముల్ని, ఫ్యామిలీ మెంబర్స్ని చంపినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకు అంటే ఇది వాళ్ళ మానసిక పరిస్థితి. చాలా చిన్న చిన్న విషయాల్ని వీళ్ళు ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యి తల పొగరు, మొండిగా ఏది మంచి ఏది చెడు అని విచక్షణ జ్ఞానం మరిచి చేసే ఈ పనులు వాళ్ళ మానసిక పరిస్థితిని తెలియజేస్తాయి. పిల్లలు ఇలా అవడానికి కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ జరిగే విషయాల నుంచి కొన్ని మనం నేర్చుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి. దాని తాలూకు చెడు ప్రభావాన్ని గుర్తించి దాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం మనకి చాలా ఉంది. ఒక్కసారి ఆలోచించండి. గల్లీలో ఒక చిన్న గొడవని గ్యాంగ్ వార్ దాకా మార్చి చంపుకునేదాకా వచ్చింది అంటే, బర్త్డే పార్టీలు తల్వార్లతో చేసుకునే పరిస్థితి ఉంది అంటే, చదువుకునే పిల్లలకి రౌడీ షీటర్తో సంబంధాలు ఉన్నాయి అంటే, ఇవన్నీ పోలీసులు ఎలా గుర్తిస్తారు? మీరు పెంచిన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, బయటికి వెళ్ళి వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ ఆలోచనలు ఎలా సాగుతున్నాయి, ఇవన్నీ మీరే గుర్తించాల్సిన అవసరం ఉంది, మీరే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంట్లో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, బయటకు వెళ్తే వాళ్ళు ఎవరెవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, ఎలాంటి వాళ్ళతో తిరుగుతున్నారు, ఎలాంటి ఆలోచన విధానం వాళ్ళ మధ్య జరుగుతుంది, ఎలాంటి ఆలోచనలతో వాళ్ళు ముందుకెళ్తున్నారు, ఇలాంటివన్నీ తల్లిదండ్రులే గుర్తించలేకపోతే పోలీసులకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఏమైనా దేవుళ్ళ వాళ్ళకన్నీ ముందే తెలియడానికి? ఇరవై సంవత్సరాలు పెంచిన పిల్లల గురించి తల్లిదండ్రులకే తెలియాలి, వాళ్ళే గుర్తించాలి పిల్లల మానసిక స్థితిని, వాళ్ళ ఆలోచనని, వాళ్ళ వైఖరిని. మొన్నటికి మొన్న ఒక ప్రేమించిన అమ్మాయిని అతి కిరాతకంగా చంపటమే కాకుండా మట్టిలో పూడ్చిపెట్టేశాడు. దీన్ని ఏమనాలి? మొండితనమా, మూర్ఖత్వమా, తల పొగరా, లేకపోతే అసలు వీళ్ళని ఏమనాలో కూడా తెలియదు. ఆడపిల్ల మనోవేదనకి ఎవరు బాధ్యులు? ఎన్ని కలలు కనుంటారు? అక్కడ కూడా చూడండి, ఇద్దరు సైడు ఉంది తప్పు.
ఆడపిల్ల చదువుకునే వయసులోనే ప్రేమించడం ఏంటి? ప్రేమికుడు ఎక్కడికి పిలిస్తే అక్కడికి ఒంటరిగా వెళ్ళే అంత మానసిక స్థితి ఆడపిల్లలో అంత ధైర్యం ఏంటి? అసలు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి? వాళ్ళ ప్రవర్తనని ఎప్పటికప్పుడు గుర్తించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని సరిదిద్దుకోవాల్సిన అవసరం, వాళ్ళ ప్రవర్తనని గుర్తించి వాళ్ళని మార్చుకోవాల్సిన అవసరం తల్లిదండ్రులది. వాళ్ళ ప్రవర్తన ఎప్పటికప్పుడు గుర్తించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఒక అవగాహన కల్పించాల్సిన అవసరం, బాధ్యత మాత్రం తల్లిదండ్రులది. ఇప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులకు చాలా బాధ ఉంది, అలాగే అబ్బాయి తల్లిదండ్రులు కూడా అదే బాధ ఉంటుంది. ఎందుకు అంటే కొడుకు జీవితం జైలు పాలు అయింది అని. మరి వీటన్నిటికీ బాధ్యత ఎవరు? ఖచ్చితంగా తల్లిదండ్రుల నిర్లక్ష్యం. అవును, ఇది ఖచ్చితంగా తల్లిదండ్రుల నిర్లక్ష్యమే. మన చుట్టూ చాలా రకాల మాధ్యమాలు, టీవీ మీడియా, సినిమాలు, సోషల్ మీడియా, ఇలా ఏదైనా కావచ్చు. ఇటువంటి వాటి వల్ల వాటి ప్రభావం, వాటి తాలూకు చెడు ప్రభావం మన పిల్లల మీద ఏ విధంగా ఉంటుంది అనేది ముందు మనం గుర్తించి వాటిని అవగాహన చేసుకొని పిల్లల్ని చెడు వైపు వెళ్లకుండా, ఆ ప్రభావం వాళ్ళ మీద పడకుండా పిల్లలకి అవి అర్థమయ్యేలా చెప్పి ఆ చెడు ప్రభావం పిల్లల మీద పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులదే. ఇక్కడ మన ఎడ్యుకేషన్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాళ్ళకి ర్యాంకులు మాత్రమే కావాలి. పిల్లల్ని ఎలా చదివించాలి, మానవ సంబంధాలు ఎలా ఉండాలి, లైఫ్లో గోల్ ఎలా పెట్టుకోవాలి, చిన్న వయసు నుండే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఒక ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేలోపు చదువుతో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సు నేర్పి లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి, ఒక్క జాబ్ మాత్రమే కాకుండా స్కిల్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇలాంటివి ఏమి మన ఎడ్యుకేషన్ వ్యవస్థలో లేవు. ఇవి మార్చడానికి మన ప్రభుత్వాలు కూడా ఏమీ పనిచేయవు. ఎందుకు అంటే వాళ్ళకి అధికారాలే ముఖ్యం, అధికారంలో ఉండటమే కావాలి. మరి పేరెంట్స్గా మనం కూడా మన పిల్లల్ని ఇలాగే చెడు వైపు చెడు ఆలోచనతో పెంచుకుంటూ పోతే రేపు ఏదో ఒక పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసే పరిస్థితి వచ్చే వరకు వెయిట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రతి ఒక్క పేరెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది, మారాల్సిన అవసరం ఉంది. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రేమ ఆప్యాయతలకి దగ్గరగా మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరిది. మనం మన పిల్లలకి ఎంత డబ్బున్నా సరే లేకపోయినా సరే మన పిల్లలకి బలుపు, అహంకారం, తలపొగరు, ఈర్ష్య, ద్వేషం, పగ, కోపం ఇలాంటివి మనం నేర్పకూడదు. చిన్న వయసు నుంచే వాళ్ళని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే దానివలన ఇతరులకు ఎంత నష్టం జరిగే అవకాశం ఉందో, మన సమాజానికి ఎంత హాని జరిగే అవకాశం ఉందో, అలాగే మనకి కూడా, అంటే మన పేరెంట్స్కి ఎవరైతే ఈ విధంగా పెంచుతున్నారో ఆ పేరెంట్స్ కూడా చాలా రకమైన బాధ కలిగే అవకాశం, నష్టం జరిగే అవకాశం భవిష్యత్తులో చాలా ఉంది. ఆ అహంకారం, ఆ బలుపు, ఆ తలపొగరుతో రేపు భవిష్యత్తులో ఆ కోపాలు, ఆ ద్వేషాలతో ఏదైనా జరిగితే ఆ బాధ మీకు కూడా ఉంటుంది పేరెంట్స్గా.
ఇవన్నీ మనం గుర్తించాలి, ఆలోచించాలి, మనల్ని మనం మార్చుకోవాలి, మన పిల్లల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. మన పిల్లల్ని మనం ప్రేమ ఆప్యాయతలతో పాటు మన సమాజంలో బాధ్యతగా నడుచుకోవటం కూడా మనమే నేర్పాలి. లేకపోతే భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు గన్నులు కత్తులు పట్టుకొని చాలా చిన్న చిన్న విషయాలకే చంపుకుంటూ నరుక్కుంటూ పోతే, నరరూప రాక్షసులుగా మారితే ఏంటి పరిస్థితి? ఎవరు భాద్యులు? ఎలా ఉంటుంది భవిష్యత్తు? ఒక్కసారి ఆలోచించండి. అలాంటివన్నీ మనం చూస్తే, మన ముందు జరిగితే మనం భరించగలమా? మనం చూడగలమా? మన పిల్లల్ని ఆ పరిస్థితిలో మనం చూసుకోగలమా? ఇది ఏ ఒక్క ఫ్యామిలీకో, ఇది ఏ ఒక్క కుటుంబానికో సంబంధించిన విషయం కాదు. ప్రతి ఒక్క తల్లిదండ్రి ఆలోచించాలి, ప్రతి ఒక్క తల్లిదండ్రి మారాలి, ప్రతి ఒక్క తల్లిదండ్రి పిల్లల్ని బాధ్యతగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్కల జరిగే ఏదో ఒక విషయంలో నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. దాన్ని మనం మనకి అప్లై చేసుకుని మనల్ని మనం మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అది గుర్తించండి, ఆ విషయం గురించి ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.